గుళ్ళు, గోపురాలు, రద్దీ ప్రాంతాల్లో చిన్న పిల్లలు తప్పిపోతుంటారు. ఇలాంటి కేసులు కోకొల్లలు. అయితే ఇంద్రకీలాద్రిపై ఈ సమస్యకు చిటికెలోనే పరిష్కారం దొరుకుతుంది. అది ఎలా ఏంటో మీరే చూడండి.
భక్తులతో ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ సన్నిధి కిటకిటలాడుతోంది. ప్రస్తుతం భవానీ దీక్ష విరమణలు కావడంతో ఇతర ప్రాంతాల నుంచి భారీగా భక్తులు బెజవాడకు తరలివస్తున్నారు. దీంతో కృష్ణా ఘాట్లతో పాటు గుడి ప్రాంతాలు కూడా నిత్యం రద్దీగా ఉంటున్నాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఏటా చిన్నారులు తప్పిపోవటం సాధారణంగా జరుగుతోంది. ఇలాంటి ఘటనలు జరిగేటప్పుడు సమాచార కేంద్రం వద్ద సమాచారమిస్తే మైక్లో అనౌన్స్ చేసేవారు. అలాగే పోలీసులకు కూడా మిస్సింగ్ కంప్లైంట్లు వెళ్లేవి. అయితే రద్దీ సమయాల్లో తప్పిపోయిన వారిని వెంటనే కనిపెట్టేందుకు ఇంద్రకీలాద్రిపై ఇప్పుడు సరికొత్త సిస్టమ్ అందుబాటులోకి తెచ్చారు. చైల్డ్ మానిటరింగ్ సిస్టమ్ అద్భుత ఫలితాలనిస్తోంది. ఈ విధంగా ఐదు రోజుల్లో మొత్తం పది మంది చిన్నారులను ట్యాగ్స్ సాయంతో తల్లిదండ్రుల చెంతకు సురక్షితంగా చేర్చారు. భవానీ దీక్ష విరమణల సందర్భంగా దుర్గమ్మ ఆలయాన్ని సందర్శించేందుకు వచ్చే ఐదేళ్లలోపు పిల్లల చేతికి క్యూఆర్ కోడ్ ట్యాగ్లను అధికారులు వేస్తున్నారు. వీటికి పేరెంట్స్ మొబైల్ నెంబర్తో పాటు పూర్తి వివరాల డేటాను సేవ్ చేస్తారు. ఒకవేళ పిల్లలు తప్పిపోయినట్టయితే చేతికి కట్టిన ట్యాగ్పై ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే చాలు, వారి పూర్తి వివరాలు ఇట్టే తెలిసిపోతాయి. ఈసారి దాదాపు పన్నెండు వేల మందికి ఈ ట్యాగ్స్ వేశారు. ఈ విధానం సత్ఫలితాలనివ్వడంతో ఇకపై ఇదే కంటిన్యూ చేయబోతున్నట్టు తెలిపారు అధికారులు.